అమ్మా అమ్మోర్ తల్లి ఎవరమ్మా నువ్వు గన్నమ్మ గౌరమ్మ ఎల్లమ్మ ఎవరు చెప్పు మా కోరికలు తీరుస్తావా ఏ కోరికలు తీరుస్తావా అమ్మా తీరు తల్లి మాకు కావాల్సింది ఏంటంటే అంగన్వాడి టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ అమ్మా మా కోరికలు తీర్చ తల్లి ఏ కోరికలు అంటే మా జీతాలు పెంచ తల్లి ఇరవై ఆరు వేలు పెంచమ్మా చెయ్యాలమ్మా చేయాల తల్లి గ్రాటిట్యూడ్ పెంచమ్మా మాకున్న కోరికలు గ్రాటిట్యూడ్ పెంచల్లా గ్రాటిట్యూడ్ సక్సెస్ చెయ్యాలా జీతాలు పెంచమ్మా ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది తల్లి అన్నం లేదు చాలా లేదు

LEA-